Chief guest.
Shriman, parade 24 RGC, 24 WGC, 4 officer, हाजिर है श्रीमान।
So now we are requesting Chief Guest Shri Gutha Sukhender Reddy గారు చిత్రపటానికి పూలమాల సమర్పణ. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క చిత్రపటానికి పూలమాల సమర్పణ జరుగుతూ ఉంది. కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, గౌరవనీయులు భువనగిరి శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, గౌరవ కలెక్టర్ గారు, డీసీపీ గారు, ఏసీపీ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు, మరి ఆర్డీఓ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, అందరికీ పేరు పేరున మరొకసారి వేదిక స్వాగతాన్ని పలుకుతుంది. ఎందరో వీరుల త్యాగఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. ఆ విధంగా మహనీయులను స్మరించుకుంటున్న దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేశ మువ్వన్నెల జెండా ఈనాడు
కిలోకి ఎక్కువ ఉంటుంది కదా? 2 కిలో ఉంటుంది.
ఏం రేట్ అమ్ముతుంది?
సిటీలో
ఏది బ్రీడ్ ఏది ఇది? మరల్లో కూడా వియత్నాం.
తీసుకో, తీసుకో అన్న, తీసుకో. నీకే, నీకే అది. తీసుకో. భయపడతావు.
మంత్రి యాదగిరి గారు, పిల్లాయిగూడెం విలేజ్, ఆత్మకూరు మండలం వారికి ముఖ్య అతిథి గారు మరియు ఎమ్మెల్యే గారు, మిగతా అతిథులు వారిని సత్కరిస్తూ ఉన్నారు. గుడిమల్కాపురం, నారాయణపూర్ మండల్, ఎస్కే అన్వర్ గారు వారి పక్షాన వస్తున్నాం. తర్వాత బద్రి రాములు గారు, son of Lingamma, daughter of Lingamma, Pochampally, జూవి భిక్షపతి గారి పక్షాన ఊషయ్య గారు, కోల వెంకటయ్య గారు, వెంకన్న, బండ కొత్తపల్లి, గుండాల మండలం వారిని సాదరంగా ఆహ్వానిస్తారు. తండ్రి గారైన దేవా గారిని, భానుపు దేవా గారిని, రాములగుండ తండా, బీబీనగర్ మండలం వారిని మొట్టమొదటి ఉద్యమాన్ని తీసుకొచ్చిన ఘనత. ఎక్కడైతే మహిళలకు గౌరవం కలుగుతుందో వాళ్ళ యొక్క ఆత్మ గౌరవానికి నిలువెత్తు పతాకగా నిలుస్తామో చూడండి. ఇక్కడ ఉండేటువంటి అతిథులందరూ, గౌరవ మరి పీడీ గారు నాగిరెడ్డి గారు, వారి యొక్క అధికారులందరూ కూడా కలిసి జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ చేస్తున్నటువంటి కృషిని, వాళ్ళ యొక్క లక్ష్యాలను, వాళ్ళ యొక్క మార్గాన్ని మన ముందు మహిళా శక్తి మన ముందుకు వస్తూ ఉంది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ మరియు ఉపాధి హామీ పథకాలు, జిల్లా స్వచ్ఛంద భారత్ మిషన్ గ్రామీణ ఆయా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దృశ్యాలు మనం తిలకిస్తూ ఉన్నాం. మహిళా శక్తి సంబరాలు ఏ విధంగా ఉన్నాయో వాళ్ళు జరుపుకునేటువంటి కస్తూ ఉన్నాం. మహిళా సంఘాలచే స్కూల్ యూనిఫామ్స్ కుట్టు కేంద్రాలుగా ఈనాడు మరి జిల్లా గ్రామీణాభివృద్ధి, అదేవిధంగా కిషోర బాలికలు, దివ్యాంగులు, వయో వృద్ధుల సంఘం లోపల రాష్ట్రంలో ప్రథమంగా మన యాదాద్రి భువనగిరి జిల్లా నిలిచిన సందర్భం. వాటర్ షెడ్ పథకం ద్వారా జీవనోపాధులు, బుట్టల అల్లిక, ఇలా అనేక వృత్తులకు గౌరవాన్ని కల్పిస్తున్నటువంటి చూసాం. మన పెద్దమ్మలందరూ కూడా చక్కగా కూర్చొని వాళ్ళు ఈ మహిళా శక్తి ద్వారా ఎలాంటి ఉపాధిని కలిగి ఉన్నారో వాళ్ళ ముఖాల్లో ఉండేటువంటి చిరునవ్వే ప్రతిబింబిస్తూ ఉంది. వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నమస్తే.
మన ముఖ్య అతిథి గారికి స్వాగతాన్ని పలుకుదాం.
వచ్చే.
శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు 5 దశాబ్దాల పైచిలుకుగా గౌరవనీయులు భువనగిరి శాసనసభ్యులు శ్రీ.